చుట్టూ అడవి, ఆ అడవి మధ్యలోనే ఇళ్లు, పొలాలు. పుట్టింది అక్కడే, బతికేది అక్కడే, మట్టిలో కలవాలని తపన పడేది అక్కడే. ఆ ప్రాంతం అంటే వారికి అంతటి అభిమానం. ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అటవీ ప్రాంత ప్రజల పరిస్థితి. అయితే ఎంతటి అభిమానం ఉన్నా పులుల భయం వారి ప్రాణాల మీదకు తెస్తోంది. ఐదు రోజుల క్రితం ఓ మహిళ పులి దాడిలో చనిపోగా మరో వ్యక్తి గాయపడ్డారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పులుల దాడిలో నాలుగేళ్లలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. అయితే దీన్ని అరికట్టాల్సిన అటవీ శాఖ మాత్రం చేష్టలుడిగి ప్రేక్షక పాత్ర వహిస్తోంది. పులుల జాడను కనుగొనడంలో విఫలం అవుతూనే ఉంది. బెబ్బులి సమాచారం, ముందు జాగ్రత్తల విషయంలో అటవీ శాఖ నిర్లక్ష్యం కారణంగా అభయారణ్యంలో ఉండాల్సిన పులులు జనావాసంలోకి వచ్చి దాడులు చేస్తున్నాయి.
నాన్న పులి అప్పుడెప్పుడో మనం బాల్యంలో చదువుకున్న కథ ఇది. అందులో పిల్లగాడు అబద్ధం చెప్పడంతో చివరికి ప్రాణాలను పోగొట్టుకోవాల్సి వచ్చింది. కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో దానికి భిన్నంగా జరుగుతుంది. అదిగో పులి, ఇదిగో పులి అని జనం నిజం చెప్తున్నా అటవీ శాఖ పట్టించుకోవడం లేదు. ఫలితంగా పల్లె జనం ప్రాణాలను అరిచేతిలో పట్టుకుని కాలం వెల్లదీయాల్సి వస్తుంది. కొన్ని చోట్ల ప్రాణాలకే ప్రమాదం ఏర్పడుతుంది. రాష్ట్రంలో మరెక్కడ లేని విధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే పెద్ద పులుల సంచారం ఎందుకుంది? ప్రభుత్వ నిబంధనలేంటి? అటవీ శాఖ ఏం చేస్తుంది? తాజాగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులేంటి? ఇప్పుడు చూద్దాం.
అవును, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పులుల జాడ తెలుసుకోవడంలో అటవీశాఖ నిజంగా అంటీ ముట్టనట్లే వ్యవహరిస్తోంది. రాష్ట్ర విభజన కంటే ముందు రెండు వేల పన్నెండులో కవ్వాల్ కేంద్రంగా పులుల సంరక్షణా కేంద్రం ఏర్పాటుకు అప్పటి ప్రభుత్వం ముందుకొచ్చింది. అంతకుముందే ఈ ప్రాంతంలో వందల సంఖ్యలో చిరుతలు, పదుల సంఖ్యలో పెద్ద పులులు ఉండేవి. కవ్వాల్ అభయారణ్యం ఏర్పడిన తర్వాత అటవీశాఖ తీసుకున్న చర్యల కారణంగా కొత్త పులుల సంఖ్య పెరగలేదు సరికదా, ఉన్న పులుల జాడ కనిపించటం లేదు. కానీ సరిహద్దును ఆనుకుని ఉన్న మహారాష్ట్రలోని తాడోబా అభయారణ్యం నుంచి కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ డివిజన్లోకి తిప్పేశ్వర అభయారణ్యం నుంచి పులులు సీజనల్గా కవ్వాల్ అటవీ ప్రాంతానికి మేటింగ్ కోసం వలస రావడం ప్రమాదకరంగా మారుతోంది. తూర్పు, పశ్చిమ ప్రాంతాలుగా ఉండే తాడోబా, తిప్పేశ్వర అడవుల నుంచి వచ్చే పులులు కవ్వాల్లో కలిసే అవకాశం ఉంటుంది. మేటింగ్ తర్వాత తిరిగి వెళ్లిపోవడం సాధారణంగా మారింది. ఇలా వచ్చి అలా వెళ్లిపోయాయంటే ఏ ఇబ్బందీ లేదు. కానీ మేటింగ్ సమయంలో మానసిక ఒత్తిళ్లతో ఉండే పులులు జనావాసాల్లోకి రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవటంలో అటవీశాఖ వైఫల్యం వల్ల ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కాలం వెళ్లదీయాల్సి వస్తోంది.
ఈ రెండు పులులను, ఆడమగ పులులను రెండింటిని కూడా ఒకే ఆవాసంలో ఉంచినట్లయితే ఆ అవసరాల్ని తీర్చినట్లయితే కవ్వాల్ లాంటి అభయారణ్యం లోపల ఆ రెండు ఆడమగ పులులను పెంచినట్లయితే ఆ ప్రత్యుత్పత్తి సమయం ముఖ్యంగా నాలుగు నుండి ఐదు సంవత్సరాల వయస్సులో పులులు ప్రత్యుత్పత్తి జరిపేటువంటి వాంఛ ఎక్కువగా ఉంటుంది. మరియు శీతాకాలంలో ఆ వాంఛను తీర్చుకుంటాయి. కనుక ఈ సమయం లోపల ఆ రెండు పులులు ఒకే ఆవాసంలో ఉండే విధంగా అటవీ శాఖ అధికారులు ఆ అరేంజ్మెంట్స్ ఆ యొక్క పరిస్థితులను కల్పించినట్లయితే పులులు బయటకు వచ్చే అవసరమే ఉండదు.
అటవీ ప్రాంతానికి పరిమితం కావలసిన పెద్ద పులి గాండ్రింపు జనావాసాల్లో వినిపించడమే భయాందోళనకు కారణమవుతోంది. గత శుక్రవారం కొమురంభీం జిల్లా కాగజ్నగర్ మండలం గన్నారం గ్రామానికి చెందిన మోర్లే లక్ష్మి పులిదాడిలో మరణించారు. ఆ మరుసటి రోజే సిర్పూర్ టీ మండలంలోని దుబ్బగూడ గ్రామానికి చెందిన రౌతు సురేష్ పులిదాడిలో తీవ్రంగా గాయపడ్డారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పులులు నాలుగేళ్లలో నలుగురి ప్రాణాలను బలిగొన్నాయి. అయినా వీటిని అరికట్టాల్సిన అటవీశాఖ మాత్రం చేష్టలుడిగి ప్రేక్షక పాత్ర వహిస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఒకప్పుడు ఒకే చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ అధికారి నేతృత్వంలో ఉండేది. రాష్ట్ర విభజన తర్వాత ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలకు కలిపి ఓ కన్జర్వేటర్, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలకు కలిపి మరో కన్జర్వేటర్, కవ్వాల అభయారణ్యానికి ప్రత్యేక ఫీల్డ్ డైరెక్టర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఎంత పటిష్ట వ్యవస్థ ఉన్నా అటవీశాఖ పులుల సంరక్షణ కోసం ఎక్కడా శాస్త్రీయ ప్రమాణాలను పాటించడం లేదు. కనీసం మహారాష్ట్ర నుంచి వచ్చే పులుల జాడను సైతం సరిగా కనుక్కోలేకపోతుంది. ఫలితంగా అటవీ ప్రాంతంలో నిత్యం భయం భయం అన్నట్లుగా మారింది ప్రజల పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లాలోని కవ్వాలు పులుల సంరక్షణ కేంద్రం రెండు వేల పదిహేను చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఉన్న జంతు గణనలో పెద్ద పులుల జాడ కనిపించడం లేదని తేలిన నివేదికలను అటవీశాఖ బయటపెట్టడం లేదు. అదే మహారాష్ట్రలోని తిప్పేశ్వర పులుల అభయారణ్యం కేవలం నూట నలభై ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలోనే ఉన్న పులుల సంఖ్య యాభైకి పైగా ఉంటే తాడోబా అటవీ ప్రాంతంలోనైతే వంద వరకు ఉన్నట్లు ప్రాథమికంగా నిర్ధారణ అవుతోంది. అక్కడ్నుంచి పెన్గంగా, ప్రాణహిత నదులు దాటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోకి ప్రవేశించే పులులను మన కవ్వాల్లోని పులులుగా చూపించి అటవీశాఖ ప్రభుత్వానికి తప్పుడు నివేదికలు ఇస్తుందనే ఆరోపణ బలంగా వినిపిస్తోంది. పులుల సంరక్షణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేసే నిధులను కొంతమంది అధికారులు తమ వ్యక్తిగత జలసాలకు వినియోగించుకుంటున్నారని ఆదివాసీ సంఘాలే అభ్యంతరం వ్యక్తం చేయడం ఏజెన్సీ ప్రాంతాల్లో అటవీశాఖ పనితీరుకు అద్దం పడుతోంది.
ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు పూర్తిగా తప్పుడు నివేదికలు ఇచ్చి వాళ్ళ ప్రభుత్వాలను గందరగోళానికి గురి చేయడం అనేది జరుగుతున్నది. కాబట్టి వందలాది కోట్ల రూపాయల నిధులను కాజేస్తూ ఆ పులులను రక్షించడంలో కావచ్చు, సామాన్య ప్రజలను కాపాడడంలో పూర్తిగా విఫలైనరు. కాబట్టి Telangana రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇవాళ కింది డిఎఫ్ఓ నుండి అయితే సిఎఫ్ఓ వరకు మొత్తం ఇవాళ మీరు పూర్తి సమగ్ర విచారణ చేపట్టి ఈ నిధులు కేటాయించినట్టు నిధులు ఎటుపోయినాయి, ఇవాళ ఇప్పటి వరకు ఎంతమంది సామాన్య ప్రజలపైన పులులు దాడి చేసినాయి అని మీకు ఈ నివేదికను బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది.
వ్యవసాయ భూమిలో పనిచేస్తా ఉన్న వారిపై పులి వచ్చి దాడి చేసిందామంటే ఫారెస్ట్ అధికారులు ప్రభుత్వానికి ఏం తెలియజేస్తా ఉన్నారంటే మనుషులే ఆ అడవిలోకి వెళ్ళి అప్పుడే దాడి జరిగిందని. ఇది పూర్తిగా తప్పు. శుద్ధంగా చెప్పాలంటే ఫారెస్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పనిచేయడానికి పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. పూర్తి బాధ్యత లేకుండానే వాళ్ళు ఇంట్లోనే ఉండి జలసాలకు పాల్పడుతూ వాళ్ళు జల్సాలకు పాల్పడుతూ ఏదో డ్యూటీ చేసి జల్సాలు చేసుకుంటున్నారు తప్ప వాళ్లకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన చట్టాలపై కావచ్చు, మనుషులపై కావచ్చు, జంతువులపై కావచ్చు, అడవిలపై కావచ్చు పూర్తిగా వాళ్ళకు బాధ్యత లేదని మేము భావిస్తూ ఉన్నాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవై ఒకటి నుంచి మహారాష్ట్ర పులుల సంచారం పెరిగింది. అప్పట్లో ఆదిలాబాద్ జిల్లాలోని భీంపూర్ మండలం తాంసీకేలో బొజ్జెపోసానికి చెందిన ఆవును హతమార్చడంతో పులుల దాడి ప్రారంభమైంది. ఇప్పుడు గన్నారంకు చెందిన మహిళను హతమార్చేదాకా పరిస్థితొచ్చింది. గడచిన నాలుగేళ్లలో నలుగురు మనుషులు ప్రాణాలు కోల్పోవడమే కాదు, పెద్ద ఎత్తున మూగజీవాలు కూడా పులుల పంజాకు బలయ్యాయి. అయినా అటవీశాఖలో కదలిక కనిపించడం లేదు. కుమురంభీం జిల్లా సిర్పూర్టి, కాగజ్నగర్, వాంకిడి, బెజ్జూరు, పెంచికల్పేట మండలాల్లో మొన్నటిదాకా ఒకటే పులి సంచరిస్తుందని భావించగా, ఇటీవల ఆదిలాబాద్ జిల్లా భీంపూర్, జైనద్, తాంసీ మండలాల్లో నాలుగు పులులు ప్రత్యక్షం కావడం ఆందోళన కలిగిస్తోంది. ఒకప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నలభై మూడు శాతం ఉన్న అటవీ ప్రాంత వైశాల్యం ఇప్పుడు ఇరవై మూడు శాతానికి పడిపోయింది. ఫలితంగా అభయారణ్యంలో సరైన ఆవాసం లేక పులులు మైదాన ప్రాంతాల్లోకి వచ్చి సంచరిస్తున్నాయి.
తరతరాలుగా మనిషికి అడవికి అవినాభావ సంబంధం ఉంది. మొక్కకు నీరు పట్టినట్లే వన్యమృగాలను కాపాడుకోవడం, ప్రజల బతుకులకు రక్షణ ఇవ్వడం అందులో అంతర్భాగమే. ఇందులో కీలక పని అటవీ శాఖది. అలా చేయకపోవడంతోనే అభయారణ్యంలో ఉండాల్సిన పెద్ద పులి జనారణ్యంలోకి ప్రవేశిస్తుంది, ప్రజల బతుకులతో చెలగాటమాడుతుంది. ఈ తక్షణ సమయంలో స్పందించాల్సింది ప్రభుత్వమే కాదంటారా?
ఉమ్మడి జిల్లాలో పత్తి తీయడానికి వెళ్లే పరిస్థితి లేదు. ప్రజల ప్రాణాలు గాల్లో కలుస్తున్నా అటవీశాఖ ఉన్నతాధికారులు మాత్రం కార్యాలయాలు దాటి బయటకు రావడం లేదు. కింది స్థాయి సిబ్బందికి పని అప్పగించి చేతులు దులుపుకుంటున్నారు. మహారాష్ట్ర నుంచి పులులు ప్రవేశించే మార్గాలను గుర్తించి ముందస్తు చర్యలు తీసుకోవడం, వాటి బారిన పడకుండా ప్రజలను తమను తాము రక్షించుకోవడానికి తీసుకోవలసిన చర్యలపై అటవీశాఖ పూర్తి నిర్లక్ష్యం వహిస్తోంది. ఆదిలాబాద్ లాంటి కీలక ప్రాంతాల్లోనూ అధికారులు, సిబ్బంది మధ్య సమన్వయం లోపించింది. ఒకరిద్దరు అధికారుల ఏకపక్ష నిర్ణయాల కారణంగా కింది స్థాయి సిబ్బందిలోనూ మనకెందుకులే అనే నిర్లక్ష్యం ఆవరిస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధుల వినియోగమూ లెక్క తప్పుతోంది.
వాస్తవంగా పంతొమ్మిది వందల ఎనభై అటవీ పర్యావరణ చట్టం ప్రకారంగా కానీ, పంతొమ్మిది వందల డెబ్భై రెండు వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారంగా కానీ రాష్ట్ర ప్రభుత్వానికి వైల్డ్ లైఫ్ బోర్డు నుంచి ప్రత్యేకమైనటువంటి నిధులు వస్తున్నాయి. కానీ ఈ ఈ నిధుల్ని ఖర్చు పెట్టడం లేదు. ఇట్లాంటి సందర్భంలో ప్రజలు తమను తాము రక్షించుకోవడానికి కావాల్సినటువంటి శిక్షణ ఇవ్వాలి. ఇట్లాంటి శిక్షణ ఇవ్వడానికి కూడా వెసులుబాటు ఉంది, చట్టంలోనూ ఉంది. మా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి ఈ రోజున కవాల్లోనే కాదు, అనేక టైగర్ జోన్స్లో, రాజీవ్ గాంధీ టైగర్ జోన్లో కానీ వీటన్నిటిలో కూడా ఈ అటవీ గ్రామాల విషయంలో ప్రత్యేకించి ఈ రకమైనటువంటి శిక్షణ ఇచ్చి ప్రజల్ని ధైర్యం చెప్పడం అనేటువంటి జరుగుతూ ఉంది.
ఇప్పుడు అది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పత్తుల సీజన్, పత్తులు ఏరుకునే పత్తి అమ్ముకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు పత్తులు ఏరాల కూలీలు దొరకని పరిస్థితి ఉన్నది. వ్యవసాయ పనులకు వెళ్ళాలంటే మహిళలు ఇతర వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు. ఇట్లాంటి పరిస్థితిలో పులి నుంచి రక్షణ కల్పించాల్సిన అటవీ శాఖలు నిద్రపో నిద్రపోతున్నారనే దాని గురించి తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం విమర్శిస్తుంది. ఇప్పటికైనా ఇక్కడ పేద ప్రజల్ని, ఇక్కడ జనావాసాల్లో వస్తున్న ఈ పులి నుండి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
వన్యప్రాణులకు ఎంతటి ప్రాధాన్యత ఉందో అటవీ ప్రాంతానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. అదే సమయంలో ప్రజల ప్రాణాలను రక్షించడమూ ముఖ్యమే. అయితే అటవీశాఖ నిర్లక్ష్యం మాత్రం ఆ ప్రాణాలకు ఏమాత్రం భరోసా ఇవ్వడం లేదు. మరి ఇంకెన్ని జీవితాలు బలైతే ఆ శాఖ మేలుకుంటుందో చూడాలి మరి.
మహారాష్ట్ర నుంచి వస్తున్న పెద్ద పుల్ల సంచారాన్ని పసిగట్టడంలో అటవీ శాఖ వైఫల్యం చెందుతూనే ఉంది. భయాందోళనతో కాలం వెల్లదీస్తున్న ప్రజల సమస్యను పట్టించుకుంటుందా లేక పర్యసిస్తుందా అనేది అనుమానకు తావిస్తుంది. ప్రభుత్వం స్పందించి ఏదో ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుంటే తప్ప సుప్తావస్థలో ఉన్న అటవీ శాఖ మేల్కొనేలా లేదు. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV న్యూస్, ఆదిలాబాద్.